హలో అండి, ఈరోజు క్యాలీఫ్లవర్తో ఆవకాయ. మంచి సీజన్ ఇది, క్యాలీఫ్లవర్లు వచ్చే సీజను. చక్కగా ఈ చలికాలంలో ఈ పచ్చడి చాలా tasty గా ఉంటుంది. ఆవకాయ మంచి కారం కారంగా పుల్ల పుల్లగా భలే బాగుంటుందండి. ఫ్రెష్గా ఉన్న క్యాలీఫ్లవర్ని ఇలా తెచ్చుకుని దానిలో చిన్న పురుగులు లాంటివి ఇలాంటివి ఏమన్నా ఉంటాయి, పెస్టిసైడ్లు వేస్తారు కాబట్టి ఉప్పు నీళ్ళల్లో ఇలా పెద్ద పెద్ద మొగ్గలుగా కట్ కట్ చేసుకుని వేసేసేసి ఒక అరగంట సేపు ఉంచితే ఏమన్నా ఉంటే వస్తాయి. సామాన్యంగా ఈ సీజన్లో వచ్చే వాటికి ఉండవు. బాగా కడిగేసిన తర్వాత ఇలా సన్నగా ముక్కలు కోసేసి ఇలా గుడ్డ మీద పలచగా ఆరబెట్టుకోండి. ఒక రెండు మూడు గంటల పైన ఫ్యాన్ కింద ఆరబెట్టుకోవాలి. ఇలా కొంచెం తడి లేకుండా వడబడిపోవాలి. ఎండలో మాత్రం పెట్టద్దు. కొంతమంది అయితే కాసేపు ఎండలో పెడతారు కానీ అవసరం లేదు. మూడు గంటలు నాలుగు గంటలు పెట్టుకోండి ఫ్యాన్ కింద, ఏమవుతుంది. ఇలా నాలుగు కప్పులు దాంతో వేసుకున్నాం అనమాట కాలీఫ్లవర్ని. పావు కప్పు మీద కొంచెం ఎక్కువ ఆవపిండి, పావు కప్పు ఉప్పు, పావు కప్పు కారం. మీ ఘాటుని బట్టి వేసుకోండి. కారం చప్పగా ఉంటుంది అనుకుంటే ఇంకొంచెం పెంచుకోండి. కొంచెం పసుపు, ఈ వేయించి పొడి చేసుకున్న మెంతుల పొడి. ఇందాక ఆవాలనైతే వేయించొద్దండి, దీన్ని మాత్రం మెంతుల పొడిని వేయించి పొడి చేసుకోండి. ఇలా వెల్లుల్లిపాయను కచ్చాబిచ్చాగా చేసేసుకుని పావు కప్పు నిమ్మరసం, పావు కప్పు నిమ్మరసం వేసుకున్న తర్వాత చింతపండు గుజ్జు, ఉడకబెట్టిన గుజ్జుని ఇలా ఒక పావు కప్పు వేసుకోండి. అది చల్లారినవే వేసుకోవాలి. దీనిలో ముందుగా మీరు చేసేసి రెడీగా ఉంచుకుంటే మీకు గుజ్జు వస్తుంది. మొత్తం కప్పు నూనె పడుతుందండి, కప్పు నూనె పడుతుంది. కావాలంటే కొంచెం పోసుకోండి. మీరు ఇది ఆవపిండిని పొడిగా వేయించకుండా చేసుకోవాలి. మెంతుల్ని దోరగా వేయించి చక్కగా ఎర్రగా వేగిన మెంతుల్ని పొడి చేసుకోవాలి. ఇవన్నీ ఈ చిట్కాలన్నీ ఈ పచ్చడికి కంపల్సరీ మీరు పాటించాలి. అలాగే కళ్ళుప్పుని పొడి చేసుకుని నేను వేసాను. మీరు మామూలు ఉప్పు వేసుకుంటే మామూలు ఉప్పు వేసుకోండి. ఇలా బాగా కలిపేసేసి మూత పెట్టేస్తే మళ్ళీ మరుసటి రోజు కూడా కలిపేసుకుంటే మరుసటి రోజు నుంచే ఈ పచ్చడిని మనం తినేయొచ్చండి. కరకరలాడుతా పుల్ల పుల్లగా చాలా బాగుంటుంది. మీరు ఎక్కడా తడి లేకుండా జాగ్రత్తగా స్టోర్ చేసుకోండి. మూత పెట్టేసి మరుసటి రోజుకి తీసి కలుపుకోవచ్చు. మీరు ఎక్కడా తడి ఉండకూడదు. వీటికి కలిపే పాత్రలు జాడీ కానీ గాజు గిన్నెలు కానీ ఏవైనా స్పూన్లు అయినా సరే పచ్చడి అప్పుడే నిలవ ఉంటుంది, బూజు పట్టకుండా. చూడండి, మరుసటి రోజు కల్లా ఇలా ఉంది. ఇది రెండో రోజు నుంచే తినేయొచ్చండి. ఇలా కలిపేసేసి ఒక్కసారి టేస్ట్ చూస్తే మీకు ఏమన్నా తగ్గితే ఒక్క నిమ్మకాయ రసం ఒక్క కాయ పిండితే సరిపోద్దండి. చాలామంది నిమ్మకాయ రసం ఒక్కటే పోసి పడతారు. మేమైతే మాత్రం చింతపండు గుజ్జు కూడా వేస్తాం. బాగా గుజ్జు వచ్చి గ్రేవీగా చక్కగా అన్నంలో కలుపుకోవడానికి బాగుంటుందని కరకరలాడుతా ముక్క భలే ఉంటుంది. మూడో రోజుకి ఇంకా బాగా తెలుస్తుంది. చూసారుగా ఎంత టెంప్టింగ్గా ఉందో, ఎంత ఈజీగా పట్టుకోవచ్చో. మీకు నచ్చితే కనుక ఒక లైక్ చేయండి.